Kolkata లోని ఆర్జీకార్ ఆస్పత్రిలో జూనియర్ డాక్టర్ అత్యాచార కేసు విచారణ చేస్తున్న సీబీఐ సంచలన విషయాలను బయటకు వస్తున్నాయి. ఈ విస్తుగొలిపే వాస్తవాలు ప్రతి మనిషికీ కన్నీరు తెప్పిస్తున్నాయి. వైద్యురాలిపై సామూహిక అత్యాచారం జరిగిందని డాక్టర్ సుబర్ణ గోస్వామి స్టేట్మెంట్ ఇవ్వటంతో ఈ కేసు దేశంలో మరింత సంచలనంగా మారుతుంది. ఈ మేరకు సుబర్ణ గోస్వామి మాట్లాడుతూ, బాధితురాలి శరీరంలో 150 మిల్లీగ్రాముల వీర్యం ఉంది. ఒక్కరే లైంగిక దాడి చేస్తే అంత ద్రవ పదార్థం ఆమె శరీరంలో ఉండదు. ఆమెపై సామూహిక అత్యాచారం జరిగిందని, ఆమె ఒంటిపై బలమైన గాయాలు ఉన్నాయి. ఒక్క వ్యక్తి మాత్రమే అయితే అంతలా గాయం చేసే అవకాశాలు ఉండవు అని స్పష్టంగా చెప్పారు డాక్టర్ సుబర్ణ. మృతురాలి కుటుంబ సభ్యులు కూడా మా కుమార్తెపై సామూహిక అత్యాచారం జరిగిందని, శరీరంలో 150 మిల్లీగ్రాముల వీర్యం ఉందని కలకత్తా హైకోర్టుకు తెలిపారు. అంతేకాదు, ఈ కేసును సీబీఐకి బదిలీ చేయాలని కోరారు. పోస్టుమార్టం రిపోర్టులో గొంతు నులిమి హత్య చేసినట్టు పేర్కొన్నారని, లైంగిక వేధింపులకు పాల్పడినట్టు స్పష్టంగా తెలుస్తుందని, మా కూతురి తలను బలంగా గోడకో నేలకో తాకించి బలంగా కొట్టినట్టు తెలుస్తుందని, చెవులు, పెదవులపై గాయాలు, మెడపై పంటితో కొరికిన గుర్తులు ఉన్నాయని, ఇలా సాక్ష్యాధారాలు స్పష్టంగా ఉన్నప్పటికీ నేరస్తులను అరెస్ట్ చేయటానికి చర్యలు తీసుకోలేదని జూనియర్ డాక్టర్ తల్లిదండ్రులు పిటిషన్లో వాపోయారు. మరోవైపు సామూహిక అత్యాచారం జరిగిందని, శరీరంలో ఎముకలు విరిగిపోయాయని జరుగుతోన్న ప్రచారంపై పోలీసులు స్పందిస్తూ ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దని చెబుతున్నారు. మేజిస్ట్రేట్ సమక్షంలో పోస్టుమార్టం జరిగిందని, ఇదంతా వీడియో తీశారని అంటున్నారు పోలీసులు. 2024 ఆగస్టు 9 శుక్రవారం రోజు అర్ధరాత్రి trainee doctor RG Kar medical college and హాస్పిటల్లో నైట్ డ్యూటీ చేస్తోంది. భోజనం టైం అవటంతో ట్రైనీ డాక్టర్ భోజనం చేసి రెస్ట్ తీసుకోవటానికి చెస్ట్ డిపార్ట్మెంట్ సెమినార్ హాలుకు వెళ్ళింది. ఆ తరువాత దారుణమైన స్థితిలో శవమై కనిపించింది. పోలీసులు విచారణ చేశారు. సంజయ్ రాయ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ట్రైనీ డాక్టర్ని సంజయ్ రాయ్ అత్యాచారం చేసినప్పుడు సంజయ్ రాయ్ హెడ్సెట్ అక్కడ పడిపోయింది. అయితే ఈ విషయాన్ని సంజయ్ గుర్తించలేదు. ఈ ఇన్సిడెంట్ తర్వాత సంజయ్ కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మృతదేహం బయటపడ్డాక ఏం తెలియనివాడిలా తాను కూడా వచ్చి సానుభూతి చూపించాడు. పోలీసులు హత్యాస్థలాన్ని పరిశీలించగా పోలీసులకు ఓ హెడ్సెట్ దొరికింది. కథ మలుపు తిరిగింది. అది మృతురాలిది కాదని నిర్ధారించుకున్నారు పోలీసులు. సీసీటీవీ కెమెరాల ఫుటేజ్ను పరిశీలించారు. సీసీ కెమెరాల్లో సంజయ్ కనిపించాడు. హత్యాస్థలంలో దొరికిన హెడ్సెట్ కూడా అతడిదేనని తేలటంతో సంజయ్ను అరెస్ట్ చేశారు పోలీసులు. ఆ తర్వాత పోలీసులు వారి స్టైల్లో విచారణ చేశారు. సంజయ్ నేరం అంగీకరించాడు. ట్రైనీ డాక్టర్పై దారుణానికి ఒడిగట్టిన తర్వాత నిందితుడు పక్కా ప్లాన్ చేశాడు. వెంటనే సంజయ్ రాయ్ ఇంటికి వచ్చి సాక్ష్యాలను నాశనం చేసేందుకు ప్రయత్నించాడు.
తను వేసుకున్న దుస్తుల్ని ఉతికి పడుకున్నాడు. ఎంత తెలివైన నేరస్తుడైనా ఓ క్లూ వదిలినట్టు సంజయ్ షూపై రక్తపు మరకలు అతడిని పట్టించాయి. అయితే ఈ కేసులో మరెవరికైనా సంబంధం ఉందా అని పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే విచారణలో చేసిన తప్పునకు సంజయ్ ఎలాంటి పశ్చాత్తాపం వ్యక్తం చేయడం లేదట. అంతేకాదు, నన్ను ఉరితీయాలనుకుంటే తీయండి అంటూ ఖరాఖండిగా చెప్పాడట. కాగా ఈ కేసులో సీబీఐ విచారణ చేస్తోంది. కాగా కోల్కతాలోని ఆర్జీకార్ ఆస్పత్రిలో జరిగిన ఈ ఘటనతో పశ్చిమ బెంగాల్ అట్టుడికిపోతోంది. బాధితులకు న్యాయం చేయాల్సిందేనని అధికార, ప్రతిపక్ష పార్టీలు రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు. మరోవైపు ఘటనపై సీఎం మమతా బెనర్జీ బాధ్యత వహించాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది. మరోవైపు ఈ విధ్వంసం వెనుక సీపీఎం, బీజేపీ పార్టీలు ఉన్నాయంటూ మమతా బెనర్జీ ప్రభుత్వం నొక్కి చెబుతోంది. బాధితురాలైన జూనియర్ డాక్టరుకు న్యాయం చేయాలంటూ పశ్చిమ బెంగాల్ వ్యాప్తంగా బంద్ కొనసాగుతోంది. ప్రజలు రోడ్లపైకి వచ్చి నిరసనలు చేస్తున్నారు. అంతేకాదు, ఈ ఘటనకు నిరసనగా బుధవారం అర్ధరాత్రి కోల్కతాలో మహిళలు వినూత్న ఆందోళనకు పిలుపునిచ్చారు. కోల్కతాలోని ఆర్జీకార్ ఆస్పత్రిలో జూనియర్ డాక్టర్ హత్యాచార కేసు విచారణ చేస్తున్న సీబీఐ సంచలన విషయాలను బయటకు వస్తున్నాయి. ఈ విస్తుగొలిపే వాస్తవాలు ప్రతి మనిషికి కన్నీరు తెప్పిస్తున్నాయి. వైద్యురాలిపై సామూహిక అత్యాచారం జరిగిందని డాక్టర్ సుబర్ణ గోస్వామి స్టేట్మెంట్ ఇవ్వటంతో ఈ కేసు దేశంలో మరింత సంచలనంగా మారుతుంది. ఈ మేరకు సుబర్ణ గోస్వామి మాట్లాడుతూ, బాధితురాలి శరీరంలో 150 మిల్లీగ్రాముల వీర్యం ఉంది. ఒక్కరే లైంగిక దాడి చేస్తే అంత ద్రవ పదార్థం ఆమె శరీరంలో ఉండదు. ఆమెపై సామూహిక అత్యాచారం జరిగిందని, ఆమె ఒంటిపై బలమైన గాయాలు ఉన్నాయి. ఒక్క వ్యక్తి మాత్రమే అయితే అంతలా గాయం చేసే అవకాశాలు ఉండవు అని స్పష్టంగా చెప్పారు డాక్టర్ సుబర్ణ. మృతురాలి కుటుంబ సభ్యులు కూడా మా కుమార్తెపై సామూహిక అత్యాచారం జరిగిందని, శరీరంలో 150 మిల్లీగ్రాముల వీర్యం ఉందని కలకత్తా హైకోర్టుకు తెలిపారు. అంతేకాదు, ఈ కేసును సీబీఐకి బదిలీ చేయాలని కోరారు. పోస్టుమార్టం రిపోర్టులో గొంతు నులిమి హత్య చేసినట్టు పేర్కొన్నారని, లైంగిక వేధింపులకు పాల్పడినట్టు స్పష్టంగా తెలుస్తుందని, మా కూతురి తలను బలంగా గోడకో నేలకో తాకించి బలంగా కొట్టినట్టు తెలుస్తుందని, చెవులు, పెదవులపై గాయాలు, మెడపై పంటితో కొరికిన గుర్తులు ఉన్నాయని, ఇలా సాక్ష్యాధారాలు స్పష్టంగా ఉన్నప్పటికీ నేరస్తులను అరెస్ట్ చేయటానికి చర్యలు తీసుకోలేదని జూనియర్ డాక్టర్ తల్లిదండ్రులు పిటిషన్లో వాపోయారు. మరోవైపు సామూహిక అత్యాచారం జరిగిందని, శరీరంలో ఎముకలు విరిగిపోయాయని జరుగుతోన్న ప్రచారంపై పోలీసులు స్పందిస్తూ ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దని చెబుతున్నారు. మేజిస్ట్రేట్ సమక్షంలో పోస్టుమార్టం జరిగిందని, ఇదంతా వీడియో తీశారని అంటున్నారు పోలీసులు. 2024 ఆగస్టు 9 శుక్రవారం రోజు అర్ధరాత్రి trainee doctor RG Kar medical college and హాస్పిటల్లో నైట్ డ్యూటీ చేస్తోంది. భోజనం టైం అవటంతో ట్రైనీ డాక్టర్ భోజనం చేసి రెస్ట్ తీసుకోవటానికి చెస్ట్ డిపార్ట్మెంట్ సెమినార్ హాలుకు వెళ్ళింది.
ఆ తరువాత దారుణమైన స్థితిలో శవమై కనిపించింది. పోలీసులు విచారణ చేశారు. సంజయ్ రాయ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ట్రైనీ డాక్టర్ని సంజయ్ రాయ్ అత్యాచారం చేసినప్పుడు సంజయ్ రాయ్ హెడ్సెట్ అక్కడ పడిపోయింది. అయితే ఈ విషయాన్ని సంజయ్ గుర్తించలేదు. ఈ ఇన్సిడెంట్ తర్వాత సంజయ్ కంగారుగా అక్కడి నుంచి వెళ్లిపోయాడు. మృతదేహం బయటపడ్డాక ఏం తెలియనివాడిలా తాను కూడా వచ్చి సానుభూతి చూపించాడు. పోలీసులు హత్యాస్థలాన్ని పరిశీలించగా పోలీసులకు ఓ హెడ్సెట్ దొరికింది. కథ మలుపు తిరిగింది. అది మృతురాలిది కాదని నిర్ధారించుకున్నారు పోలీసులు. సీసీటీవీ కెమెరాల ఫుటేజ్ను పరిశీలించారు. సీసీ కెమెరాల్లో సంజయ్ కనిపించాడు. హత్యాస్థలంలో దొరికిన హెడ్సెట్ కూడా అతడిదేనని తేలటంతో సంజయ్ను అరెస్ట్ చేశారు పోలీసులు. ఆ తర్వాత పోలీసులు వారి స్టైల్లో విచారణ చేశారు. సంజయ్ నేరం అంగీకరించాడు. ట్రైనీ డాక్టర్పై దారుణానికి ఒడిగట్టిన తర్వాత నిందితుడు పక్కా ప్లాన్ చేశాడు. వెంటనే సంజయ్ రాయ్ ఇంటికి వచ్చి సాక్ష్యాలను నాశనం చేసేందుకు ప్రయత్నించాడు. తను వేసుకున్న దుస్తుల్ని ఉతికి పడుకున్నాడు. ఎంత తెలివైన నేరస్తుడైనా ఓ క్లూ వదిలినట్టు సంజయ్ షూపై రక్తపు మరకలు అతడిని పట్టించాయి. అయితే ఈ కేసులో మరెవరికైనా సంబంధం ఉందా అని పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే విచారణలో చేసిన తప్పునకు సంజయ్ ఎలాంటి పశ్చాత్తాపం వ్యక్తం చేయడం లేదట. అంతేకాదు, నన్ను ఉరితీయాలనుకుంటే తీయండి అంటూ ఖరాఖండిగా చెప్పాడట. కాగా ఈ కేసులో సీబీఐ విచారణ చేస్తోంది. కాగా కోల్కతాలోని ఆర్జీకార్ ఆస్పత్రిలో జరిగిన ఈ ఘటనతో పశ్చిమ బెంగాల్ అట్టుడికిపోతోంది. బాధితులకు న్యాయం చేయాల్సిందేనని అధికార, ప్రతిపక్ష పార్టీలు రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు. మరోవైపు ఘటనపై సీఎం మమతా బెనర్జీ బాధ్యత వహించాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది. మరోవైపు ఈ విధ్వంసం వెనుక సీపీఎం, బీజేపీ పార్టీలు ఉన్నాయంటూ మమతా బెనర్జీ ప్రభుత్వం నొక్కి చెబుతోంది. బాధితురాలైన జూనియర్ డాక్టరుకు న్యాయం చేయాలంటూ పశ్చిమ బెంగాల్ వ్యాప్తంగా బంద్ కొనసాగుతోంది. ప్రజలు రోడ్లపైకి వచ్చి నిరసనలు చేస్తున్నారు. అంతేకాదు, ఈ ఘటనకు నిరసనగా బుధవారం అర్ధరాత్రి కోల్కతాలో మహిళలు వినూత్న ఆందోళనకు పిలుపునిచ్చారు.